వారణాసిలో అత్యంత ప్రసిద్ధ దేవాలయాలలో దుర్గామందిర్ కూడా ఒకటి. దీనిని దుర్గాకుండ్ మందిర్ అని, దుర్గా ఆలయమని కూడా పిలుస్తారు. తులసీ మానస్ మందిరానికి ఉత్తరాన 250 మీటర్లు, సంకట్మోచన్ మందిరానికి ఈశాన్యాన 700 మీటర్లు, బనారస్ హిందూ విశ్వవిద్యాలయానికి ఉత్తరాన 1.3 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం అలరారుతోంది. ఈ ఆలయం దాని విశిష్టమైన వాస్తుశిల్పం మరియు చారిత్రక ప్రాధాన్యాల కారణంగా వారణాసిలోని ముఖ్యమైన మతపరమైన పర్యాటక ఆకర్షణల్లో ఒకటిగా నిలిచింది. ఈ ఆలయ మూలాలు 500 సంవత్సరాల క్రితం మరాఠా రాజుల పాలన నుంచి ఉన్నాయని ఇక్కడి ఆధారాలు చెబుతున్నప్పటికీ ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించింది ఖచ్చితమైన ఆధారాలు లేవు. అయితే ఈ ఆలయాన్ని 18వ శతాబ్దంలో నాటోర్కు చెందిన బెంగాలీ రాణి భవానీ ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడి ఆధారాలు చెబుతున్నాయి. ఉత్తర భారత నాగర నిర్మాణశైలిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. దుర్గామాత బలానికి, శక్తికి ప్రతీక కనుక అమ్మవారి శక్తిని స్ఫురణకు తెచ్చే విధంగా ఈ ఆలయ గోడలన్నీ ఎరుపు రంగులతో రూపొందించారు. దేవీ భాగవతంలోని 23వ అధ్యాయంలో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. వారణాసి రాజైన కాశీ నరేష్ కుమార్తె శశికళ. రాజు తన కుమార్తె శశికళ వివాహం కోసం స్వయంవరానికి వివిధ రాజ్యాలకు చెందిన రాజులకు పిలుపునిస్తాడు. అయితే నరేష్ అలా తన కూతురి వివాహానికి పిలుపునిచ్చిన తరువాత తన కూతురు శశికళ వనవాసి యువరాజు సుదర్శన్తో ప్రేమలో పడిందని తెలుసుకుని అతడికి తన కూతురునిచ్చి వివాహం జరిపిస్తాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న మిగతా రాజులు నరేష్పై ఆగ్రహించి యుద్ధం ప్రకటించడంతో భయపడ్డ కాశీ నరేష్ దుర్గామాతను ప్రార్థించి యుద్ధం తరువాత వారణాసిని రక్షించమని అమ్మవారిని ప్రార్థించాడు. అలా అమ్మవారి ఆశీస్సులతో యుద్ధం నుంచి తప్పించుకున్న కాశీ నరేష్ అమ్మవారికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడి ఆధారాలు చెబుతున్నాయి.
అమ్మవారి ఆలయానికి ఆనుకుని దుర్గాకుండ్ ఉంది. ఈ ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరమైన పరిసరాల నడుమ అలరారుతున్న ఈ దివ్యాలయంలో దుర్గామాత నయన శోభితంగా దర్శనమిస్తుంది. పర్యాటకులకు, భక్తులకు మాత్రమే కాకుండా స్థానికులకు కూడా ఓ ముఖ్యమైన దైవ సన్నిధిగా కొనియాడబడుతున్న ఈ దివ్యాలయం వారంలోని 7 రోజులు భక్తుల కోసం తెరిచే ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఉదయం 5 గంటలకు మంగళహారతి అనంతరం ఆలయాన్ని తెరిచి రాత్రి 10 గంటలకు సియోన్ హారతి అనంతరం మూసివేస్తారు. శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయాన్ని కాశీ సందర్శించవచ్చే ప్రతి భక్తుడు తప్పక దర్శించుకోవాల్సిందే.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.